అహోబిలే గారుడశైలమధ్యే కృపావసాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. ప్రపద్యే నిరవధ్యానాం నిషద్యాం గుణసంపదాం శరణం భవభీతానాం షడగోపమునీశ్వరం శ్రీరంగనాథ షడగోపయతీంద్రదృష్టం లక్ష్మీ నృసింహ షడజిత్కరుణైకపాత్రం శ్రీరంగవీర రఘురాట్ షడగోపహృద్యం వేదాంతదేశికయతీంద్రమహం ప్రపద్యే. శ్రీమద్రంగ సటాది సమ్య వివరాల్లబ్ధాగమాంతద్వయం శ్రీమద్వీర రఘూద్వహాద్య సరజిత్పాదారవిందాశ్రయం శ్రీమద్వేదపదం స దేశికయతేర్కారుణ్యవీక్షాస్పదం సేవే రంగధురీణ శాసనవసం నారాయణం యోగినం వేదాంతదేశికయతీంద్రకటాక్షలబ్ధత్రయ్యంతసారమనవద్య గుణంబుదాగ్ర్యం నారాయణాఖ్య యతితుర్య కృపాభిషిక్తం శ్రీరంగనాథ యతిశేఖరమాశ్రయామః. అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. జ్వాలాహోబిలమాలోల క్రోటకారంచ భార్గవాః యోగానందశ్చత్రవటః పావనో నవమూర్తయః అని కొలువున్న నవనారసింహ క్షేత్రంలో 9 నరసింహస్వామి వారు కాక 10వ నరసింహస్వామి అయిన దిగువ అహోబిల క్షేత్రంలో శ్రీ భూమినీల అమృతవల్లి నాయికా సమేత శ్రీ prahalada వరద స్వామి వారి సన్నిధి జీర్ణోద్ధారణ అష్టబంధన మహాసంప్రోక్షణం ప్రతిష్టా కార్యానికి సంకల్పించి 7/7/2024 ఆదివారం నాడు మహాకుంభాభిషేకం చేయుటకు అహోబిలమఠం పీఠాధిపతి శ్రీవంచడగోపశ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క ఆజ్ఞానుసారంగా కార్యక్రమాలను చేయుటకు నిర్ణయించబడినరు. కావున పూర్వాంగముగా గర్భాలయంలో కొన్ని కైంకర్యం బాకీ ఉన్నది. అదేవిధంగా అమ్మవారి సన్నిధిలో కైంకర్యం బాకీ ఉన్నది కనుక ఈ ఉభయ సన్నిధులను మూల విరాట్ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి, అమృతవల్లి అమ్మవారి సన్నిధిలో బాలాలయం చేయుటకు, బాలాలయం అనగా ఆ భగవంతుని శక్తి ఆకర్షణ చేసి బాలాలయంగా ఒక దేవాలయం నిర్మించి ఆ కుంభంలో, బింబంలో, పటంలో ఆ శక్తిని ఆకర్షించి ఆ 15-20 రోజుల పాటు మూల విరాట్ను దర్శనం చేసేదానికి అవకాశం లేదు కనుక ఆ కాలంలో ఉత్సవమూర్తిని అద్దాల మండపంలో సేవించుకొని భక్తులందరూ నవనరసింహస్వామిని దర్శనం చేసుకుంటూ చివరి క్షేత్రమైన ఈ దిగువ అహోబిల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామికి ఉత్సవమూర్తి అయిన prahalada వరద స్వామి వారు అద్దాల మంటపంలో కొలువుంటారు కనుక రేపు 14, 15, 16 3 రోజుల పాటు బాలాలయం చేయుటకు నిర్ణయించబడినారు. కావున 16వ తేదీ నుంచి 7వ తేదీ వరకు 7/7/24 వరకు మూల విరాట్ గర్భాలయంలో అమ్మవారి సన్నిధిలో దర్శనం దొరకదు. కావున భక్తులు సహకరించి పై తేదీల్లో భగవంతుని సేవించేదానికి వచ్చేవారు సంప్రోక్షణ తదనంతరం లేకపోతే ఎగువ ahobilamలో 9 narasimha swami వారిని దర్శించుకుంటూ చివరిగా దిగువ ahobilamలో అద్దాల మంటపంలో ఉండే ఉత్సవమూర్తిని సేవించుకుంటూ వారి వారు దేవుని యొక్క పరమానుగ్రహం పొందాలని చెప్పి పై కార్యక్రమంలో మధ్యలో ఉండే ఈ 16 రోజుల పాటు మూల విరాటు దిగువ అహోబిల క్షేత్రంలో దర్శనం దొరకదు. కావున భక్తులు సహకరించి ఈ ఒక బాలాలయ కార్యక్రమం తేదీలలో దిగువ ahobilamలో అద్దాల మంటపంలో ఉండే ఉత్సవమూర్తిని సేవించుకొని వారి వారి ప్రార్థనలు చెల్లించుకోవచ్చు అని చెప్పి దేవస్థానం వారు సవినయంగా కోరుతున్నారు. కావున భక్తులందరూ సహకరించి 16వ తేదీ నుండి 7వ తేదీ జూలై 7వ తేదీ వరకు బాలాలయం జరుగుతుంది కనుక బాలాలయంలో ఉండే స్వామివారిని సేవించుకోవాలి, గర్భాలయానికి అనుమతించరు. కావున భక్తులు సహకరించాలని చెప్పి కోరుతున్నాము. ఇట్లు శ్రీ అహోబిలమఠం పరంపరాధీన లక్ష్మీ narasimha swami దేవస్థానం యజమానం.